హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, తీయని గారెలు ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఫస్ట్ పిండి రుబ్బుకుని ఉప్పు వేయకుండా తీసుకోవాలి పిండి. ఆయిల్ కూడా ఫ్రెష్గా వేసుకోవాలి. మళ్ళీ కారం గారెలు వేసినాక ఇవి వేయకూడదు. ముందలే ఇవి గారెలు వేసుకుని పక్కన పెట్టుకుని పాకం పట్టుకోవాలన్నమాట. అంటే లేత పాకం ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఆ పాకం రాగానే వెంటనే ఈ గారెలు వేసేసి అవి అటు ఇటు తిప్పేసి ఒక నిమిషం మూత పెట్టి ఉంచితే చక్కగా నానతాయి. నానినాక తీసుకుని ఒక బౌల్లో పెట్టుకుంటే మనకి ఒక 3-4 రోజులు నిల్వ ఉంటాయి. భలే బాగుంటాయి అన్నమాట, లౌజులాగా మెత్తగా. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఆ పాకం గారెలు అనమాట. బెల్లం పాకం గారెలు అంటారు వీటిని. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you friends. చూడండి ఎంత లౌజులాగా పాకంతో పాటు తింటే బాగుంటుంది. నిలవ కూడా ఉంటాయి గారెలు. విడిగా అంత ఏం కష్టపడక్కర్లా, గారెలు చేసుకున్నప్పుడే ముందర కొంచెం చేసుకుంటే సరిపోతుంది.